Hello friends, welcome back to latest job recruitment YouTube channel. So friends, మనకి ఇప్పుడు తాజా న్యూస్ వచ్చేసి రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇప్పుడు అందినటువంటి బ్రేకింగ్ న్యూస్ అనేసి మనకి రాష్ట్రంలో 14,236 ఉద్యోగాలకు సంబంధించినటువంటి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల భర్తీకి సో జాతర అయితే మొదలైతే అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మనమైతే ఇక్కడైతే చూసుకోవచ్చు, తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులు వచ్చేసి ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతరకు ప్రభుత్వం సిద్ధమైందని అయితే చెప్పుకోవచ్చు. 6,399 అంగన్వాడీ టీచర్కి సంబంధించినటువంటి 7,837 హెల్పర్లకు సంబంధించినటువంటి పోస్టులకు భర్తీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సో ఫైల్ పై మంత్రి సీతక్క సంతకం చేశారనేసి అయితే మనకి ఒక ఆర్టికల్ అనేసి వేటివ్ న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. సో బిగ్ న్యూస్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి సంతకం అయితే చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ఎన్నికల కోడ్ ముగియగానే 14,236 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మనకి సో తెలంగాణకు సంబంధించిన అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు ఎదురు చూస్తున్నారో సో వారంతా కూడా ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇది ఒక బిగ్ న్యూస్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి రాష్ట్రంలో సంబంధించిన 14,236 పోస్టులకు సంబంధించిన భారీ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి నేను అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎవరైతే అభ్యర్థులు మన వీడియోని చూస్తున్నారో సో ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.